మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నేను అనుకున్న సంకల్పాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం వెంకటేశ్వర స్వామిని ఆశీర్వించమని కోరుకున్నాను వెంకటేశ్వర తిరుమల తిరుపతి దేవస్థానం ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం కాదు తెల్లవారుజానం మూడు గంటలకు సుప్రభా దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు పుస్తకాలు చదవటం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి మైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వాడ వెంకటే వెంకటరమణ గోవింద గోవిందప్ప ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే శ్లోకం ఉండకూడదు వేరే వ్యక్తి అర్థం రాకూడదు ఆ టేంతో మొత్తం ప్రక్షాళం చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీ

వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఆయన ఆశీసులతో పని ప్రారంభించాలనుకున్నాను వచ్చాను ఆ సంకల్పం ఎక్కడ చెప్పాను ఎక్కడి నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు సాయంత్రం పెట్టినప్పుడు కళ్యాణం విజయవాడ టెంపుల్ ఒకటి దాదాపు నూట యాభై చాలా ఉన్నాయి అన్ని మాట్లాడదాం అన్ని ఉన్నాయి మాట్ అవన్నీ ఎక్కడ మాట్లాడడం కరెక్ట్ కాదు మీరు మీరు ఏమంటున్నారంటే ఇదే మీలో కూడా ఇంకా మైండ్ మారాలి కొంతమంది దొంగలే దొంగ దొంగ అని అనేసి అటెన్షన్ డైవర్ట్ చేయాలని అలాంటి వారికి నేను సమాధానం చెప్పాలి పరిపాలన అంటే ఏంటంటే చూ చేసి చూపించిన వాడిని ముఠా నాయకులను చూసిన వాడిని విద్రోహ శక్తులు నడిచివేసిన వాళ్ళని రౌడీఆర్ ఎవరు లేకుండా చేసిన వాళ్ళని కమ్యూని వైలెన్స్ కంట్రోల్ చేశాను తీవ్రవాదం మీద పోరాడితే నేనే ప్రాణ రంగించుకున్నాను అదే మరి రాజకీయ ముసుగులో నేరాసులు కలిపి ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను ఒకటే చెప్తాను ఎవడైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ మీద తప్పించుకోవాలనుకుంటున్నప్పుడు ఒకటే కాదమ్మా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏది ఎలక్షన్ అప్పుడు కడప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూశాను అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళ పైన వేయడానికి ముందుగానే ఎల్బీ క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బి క్లియర్ ఎవరైనా సరే నేరస్తుల్ని నేరస్తులుగానే చూస్తా రాజకీయ ముసుగులో కూడా

ఇక్కడ అడుగు అడుగున ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ క్లీన్గా ఉండాలి భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన రేట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి నేను ఇక్కడికి వస్తే ఎంత క్లీన్గా పరిశుభ్రాలన్నట్టు చూశాను నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అనేవి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దిబేట్ క్షేత్రం చేయాలంటే ఆల్ ఆస్పెక్ట్స్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదే చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమన్నా నాకు అర్థం కాదు కానీ ఒక వరెస్ట్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలనో అన్ని తయారు చేశారు ఎవరెన్ని మాట్లాడ లెక్కలేని తనం వచ్చింది గంజాయి అన్ని మత ప్రచారం లేకపోతే లిక్కర్ నాన్ వెజిటేరియన్ ఇచ్చలు పెడినతనం ఇష్టానుసారంగా వీడి యొక్క పైరివెలకు కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరూరు గుర్తు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్లి జరిగిన పేరెంట్లు జరిగిన వెంకటేశ్వర స్వామి చేసే పోయి పైన చేసుకోవడం ఏంటంటే ఇది విన్నారా ఎప్పుడన్నా అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు మీ పనులు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి మీరు మళ్ళీ ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు కూడా మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్ ఒకసారి లెక్కేసుకోండి ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరు శిక్షణ ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కేంద్రం చేశారు ఎర్రచందాన్ని కూడా నేను గోడలు కూడా పెట్టాను మీరు చూసారు గోడలు కూడా వెరబోతా ఉంది ఎర్రచందనం స్మగ్గలకే సిట్టిస్తే ఇస్తే మాట్లాడతారు చట్టాలు కూడాప్పని చెప్పేస్తున్నా చాలా ఉన్నాయండి ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రక్షాళన చేయాలి ఇంకా వీళ్ళు డబ్బులు రౌడీతం దీంతోనే రాజకీయం చేయాలనుకుంటే ఏమీ జరగదు నేను ఒకటే చెప్తున్నా దృఢ సంకల్పంతో వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొంగులో దూకేస్తా చెప్తారు కదా చూస్తారు కదా మీరు అన్ని చెప్పాల్సి మంచి ముందు రుచేందుకు కాదు నేను ఒకటే చెప్పాను వన్ పాయింట్ ఓ చూశారు టూ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ ఓ వచ్చాను ఇప్పుడు ఇప్పుడు మీరు చూడబోతారు ఇప్పుడు అందుకే నేను అందరికి అపీల్ చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా అపీ రాజకీయ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా నష్టపోయాం ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరూ కూడా కలిసి పనిచేద్దాం ముందు